I really don't know what Sanatana Dharma is. Sana Sana ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే it is an everlasting అంటారు. I really don't know అండి.
ఎస్.
నేను పండితుడిని కాదు, నేను స్కాలర్ని కాదు. నాకు తెలియని విషయంలో నేను నోరు మూసుకోవటం నేను సమంజసం అనుకో.
రెండు వేల పద్నాలుగులో పాస్టర్ కింద మారిన యాక్టర్ రాజాకి ముప్పై సంవత్సరాలు హిందూ ధర్మంలో ఉండి సనాతన ధర్మం అంటే ఏంటో తెలియదంట. సనాతన ధర్మం అంటే ఏంటో చెప్తాను విను. నువ్వు పాస్టర్ కింద ఎందుకు మారావంటే కనుక నీ ఆదాయం బాగుంటుంది, దానివల్ల పాస్టర్ కింద మారేవు. ఏ యేసు భక్తుడి కింద మారొచ్చు కదా, ఏ పాస్టర్ కింద మారాలా? సనాతన ధర్మం అంటే ఏంటో చెప్తా విను. సనాతన ధర్మం ముప్పై సంవత్సరాలుగా హిందూగా ఉండి రీసెంట్ గా కన్వర్ట్ అయిన పాస్టర్స్ కి లేదంటే కనుక ప్రభు బిడ్డలకి సనాతన ధర్మం అంటే తెలియకపోవచ్చు. కానీ ఇదే ప్రభు బిడ్డలు తయారు చేసిన గూగుల్ గాని చాట్ జీపీటీని గాని సనాతన ధర్మం అంటే ఏమిటి అని అడిగితే ఒక సెకండ్ లో ఆన్సర్ ఇస్తుంది. సనాతనం అంటే శాశ్వతం, ఎప్పటికీ మారని సత్యం. ధర్మం అంటే నీతి, సత్యం, కర్తవ్యం. అంటే సనాతన ధర్మం శాశ్వత సత్యాన్ని అనుసరించి జీవించడానికి ఉన్న మార్గం. సనాతన ధర్మం ఒక దేవుణ్ణి పరిమితం చేయదు. బ్రహ్మ, విష్ణువు, శివుడు, లక్ష్మి, సరస్వతి, గణపతి వీరు అన్ని ఒకే పరబ్రహ్మ శక్తి ప్రతీకలు. అందువల్ల ఏ వ్యక్తి అయినా ఏ ప్రాంతానికైనా వర్తించే శాశ్వత మార్గం. మన జీవితం నాలుగు లక్ష్యాల చుట్టూ ఉండాలి. ధర్మం అంటే నిజాయితీ, నీతి. అర్థం అంటే జీవనోపాధి సంపాదన. కామం అంటే ఇష్టాల సాధన. మోక్షం అంటే ఆత్మజ్ఞానం, విముక్తి. ప్రతిరోజు సత్యం, దయ, అహింస, గౌరవం, పరిశుభ్రత, దానం పాటించడం ద్వారా మన శాశ్వత ధర్మాన్ని అనుసరిస్తున్నాం. సనాతన ధర్మం అనేది మనిషి జీవనానికి శాశ్వత మార్గదర్శకుడు. దీన్ని పాటించండి, మంచి జీవితం గడపండి, సమాజానికి మేలు చేయండి మరియు మీ ఆత్మను శాంతిపరచండి. ఇది పాస్టర్ రాజా గారు సనాతన ధర్మం అంటే.